Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ పన్నెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష విద్య తిథి ప్రారంభమై ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు శుక్లపక్ష విద్య తిథి ఉంటుంది. తరువాత శుక్లపక్ష తదియ తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష తదియ తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి రేవతి నక్షత్రం ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రేవతి నక్షత్రం ఉంటుంది. తర్వాత అశ్విని నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా అశ్విని నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు మంగళవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి శుక్లయోగం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు శుక్లయోగం ఉంటుంది. తరువాత బ్రహ్మయోగం ప్రారంభమై ఈ రోజంతా బ్రహ్మయోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి కౌలకరణం ప్రారంభమై ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు కౌలకరణం ఉంటుంది. తరువాత తైతులకరణం ప్రారంభమై ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు తైతులకరణం ఉంటుంది. తరువాత గరిజకరణం ప్రారంభమై ఈ రోజంతా గరిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి మీనరాశి, ఈ రోజు దిశశూల ఉత్తర దిశ, ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు ఈ రోజు రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.